దూరం జరగండి అన్న, వాసన గిత్త జరగండి. మీ దుర్త రాలుతా చూడండి ఉడికింది వస్తే. ఎక్కడ మంచి రోగుల మీద ఉండయి.
తొందరగా కానించుకోండి మీరు, ఏదో నిలబడేద్దాం.
తాళి కట్టినాక ఎట్లా కానీ సంసారం చేయాల్సిందే, ఎట్లా సంసారం చేయాల్సిందే.
ఇదాల్సిందే వాడు. కొన్నాళ్ళు అలవాటు పడచ్చి లోపలికి మొత్తం
చెప్తాం చెప్తాం ఇక్కడ
నా కాడ లేదు అందుకంటే అది అలర్ట్ చేస్తుంది.
సార్లకు పరి మొత్తం కడగ
కొంచెం ఉన్న బాధ అలర్ట్ చేస్తుంది ఈసారి.
చెప్తా బాబా, చెప్తా బాబా,
ఎవరు తెలుసు సార్?
నల్లనయ్యా చెప్తాను బాబా.
ఇది ఎవరిది?
దాసరిపల్లి ఆజాద్ అన్నది ఆన శ్రీకావ్య ఎనుము గురుకులు అదే అండి.
ఏనుమల కుదురుది కదా, అదే అంజయ్య.
యాక్చువల్గా దాసరిపల్లి అయితే మొన్న 6.5 లక్షలు ఏమో ఇదే
అవతల్ది కదా అల్లరిది. అవు చిరు, అవతల్ది కదా అల్లరిది.
అదే అదే అల్లరి.
చిరంజీవి అంటే నువ్వే కదా, సాయినాథ్ రెడ్డి కదా.
సాయినాథ్ రెడ్డి నా పేరు.
చిరంజీవి అని ఒక మనిషి ఉన్నాడు కదా,
ఉన్నాడు ఉన్నాడు.
అంజయ్యది రైట్ అంజయ్య, లెఫ్ట్ శ్రీకావ్య శ్రీమతి.
మొన్న కొన్నారు అనుకుంటాను, దాసరిపల్లిలో కొన్నారు ఎద్దులని అన్నారు వాళ్ళే.
బాయ్. ఇదేనేమో
ఇదేనేమన్నారు 6.5 లక్షలు కొన్నారు.
కొంచెం కొంచెం అంటే ఉన్నాను.
వడ్డిస్తే
కొంచెం ఎద్దులు బెదురుతాయి కొద్దిగా. ఆ కట్టినాక అన్ని తాలుగులు బిగిస్తే
ఒకసారి అవతల వేస్తే అనుకుంటా పిల్లలు పనివారు వాళ్ళు ఇస్తారు, ఎద్దలు అల్లరి చేస్తారు, అందుకే పట్టుకున్నారు. లేకపోతే వెళ్ళిపోయారు. అన్ని మైదానాలకు పెడతారు.
ఇంకా 6 ఉన్నాయా?
10వ ఇంకా 6 ఉన్నాయి. 2 గంటలు 8, 8:30కు అయిపోతుంది.
9 అవుతుంది, 9 అవుతుంది.
8:30కు అయిపోతాయి. 9. దగ్గరే ఏ మా స్టే ఆడబెట్టిన.
చేస్తారు మీ చేస్తారు యాదు.
ఇప్పుడు వానికి చెప్పి
ఓకే, మరి
అనక
రాళ్ళగడ్డి అన్నగారు నూరు భాష గారు
బమ్మిడి అంజయ్య
బొమ్మిడి అంజయ్య చౌదరి గారికి మరి సన్మానిస్తున్నారని ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియచేయాలి. Thank you. మీరు ఇంత దూరం మా గోనెగండ్లకు రావడం ఎంతో సంతోషదాయకం సార్, చాలా సంతోషం. మా ట్రాక్టర్ యూనియన్ పెద్దలందరూ మిమ్మల్ని అభినందిస్తున్నారు. ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు ఈ రోజు పట్టుదలగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. Thank you sir, thank you very much. మీరు ముమ్మడి వరం నుంచి మాకు రావడం ఎంతో ఆనందం. అందరు సైడ్ జరగండి. మిగతా
నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం కొణిదెల గ్రామానికి చెందినటువంటి దండు రైడర్స్ దండు నరసింహ గారు 20,50,000కు కొనుగోలు చేశారు ఆ జతను, పొట్లపాడు వాళ్ళ జతని.
కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల యజమాని పామిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్. అనంతనేని శ్రీకావ్య శ్రీ మధు, యనమల కుదురు గ్రామం, యనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
ఇంటికి రావాలి అందరూ.
నాలుగు పళ్ళ విభాగంలోనే బ్రదర్ అది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మేడ హర్షవర్ధన్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు, 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేకలేయాలి, మరి కేరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు.
అన్న ఫోర్త్ విభాగంలో నాలుగో. Thank you అన్న, thank you Veera బాబా అన్న గారు, thank you.
హలో రైట్ అన్నా, మీ రైటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా?
హలో హలో, మొదటి స్థానంలో కొనసాగుతున్న మేడం హర్షవర్ధన్ రెడ్డి గారు పుట్లపాడు వారి ఎడ్ల జత కన్నా 5వ రౌండ్ లో ఈ జత 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సైడే సైడే సైడే. ఆహా,
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అబ్బో,
27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా, కేకలు వేయాల మరి, కేరింతలు కొట్టాలా?
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
రప్ప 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 అనాల మరి.
Thank you అన్న, డోన్ బాయ్స్ అన్న, thank you అన్న.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా
మేడం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు, కుర్చేడు మండలం, ప్రకాశం జిల్లా వారి ఎడ్ల జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10వ జత వారు కూడా రెడీగా రావాలా? బలక సంజీవరాయుడు స్వామి ఆశీస్సులతో టీపీఆర్ బుల్స్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, ముత్తుకూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలా?
ఆహా ఆహా
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 39 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆహా ఆహా, ఎక్కడ వేయాల మరి, కేరింతలు కొట్టాలా?
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. 10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 30 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నయాన్ అనే పిల్లవాడు ఎక్కడి ఇక్కడ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నయాన్ అనే పిల్లవాడు ఎక్కడున్నా ఇక్కడ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. డ్రాలో 11వ జత అయినటువంటి పరక సంజీవరాయుడు స్వామి ఆశీస్సులతో పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపల్లి గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలా? ఏ బాబు రెండు 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత 10 నిమిషంలో పూర్తి చేశాయి. అనగా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బాబు మీరు సైడ్ జరగాల. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
పొట్లపాడు బుల్స్ అన్న ఐదో జత. ఐదో జత వీడియో చూడు ఒకసారి.
ఫస్ట్ కాడ అన్ని అడుగులు వచ్చినది, ఫస్ట్ గుంజింది అన్ని అడుగులు.
4000.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 34 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. బాబా చివర లైన్ ఎలా, లైన్ ఎలా, చివర చివర లైన్.
కనపడదా అన్న? ఈ వీడియో టీవీలో లేక వస్తుంది ఇప్పుడు.
పెట్టుకోవచ్చు.
యా ఛానల్ ఇది?
Rishi creation.
నువ్వేనా ఛానల్ పెట్టింది? ఛానల్ పెట్టింది.
హలో హలో హలో, వచ్చే రౌండ్ 14వ రౌండ్. సమయము మీకు ఆఖరు మూడే మూడు నిమిషములున్నది. మూడే మూడు నిమిషములున్నది.
మీరు ఎడికి జరుగుతారా అట్లా? మీరు అట్టే ముందరకు వస్తారు కదా అని.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 12 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అత్తగారింటికి పోవాలా, పుట్టింటికి రావాలా, తిరగాల, కొంత అంగళం కలగాల.
సమయం అన్న, సమయం.
సమయము 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది.
ఉన్నదే కదా ఉంటది.
మారకు రావాలా మరి? మరి ఇక్కడ రావాలా? యువతల వాళ్ళ యువతలు రావాలట. అవరు యువతలకు వస్తారు.
ఇంకా ఫస్ట్కి రాలే.
ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ ఉంటుంది. మీదే.
హలో, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. శ్రీ రామ్ గౌరవ కోర్టులో ఇప్పటి వరకు లాగినటువంటి పత్తిపాడు అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, గుంటూరు జిల్లాని కంబైన్ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య, శ్రీ మధు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు వారికి ఇచ్చిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4810 అడుగుల 1 అంగుళం దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
షబ్బాష్ భైరవ, షబ్బాష్ భైరవ. ప్రస్తుతానికి ఇవి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. అందరూ దూరం జరగండి, ఆ ఎద్దు బెదురుతుంది. అయ్యా దూరం జరుగు, దూరం జరగండి, ఎద్దు బెదురుతుంది అది. సైడ్ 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 జరగండి అందరు కూడా, ఎద్దు బెదురుతుంది. దయచేసి పోలీసు శాఖ సార్ వాళ్ళు అందరినీ దూరం పంపించాలి. డ్రాలో 11వ కాడి రావాలండి. డ్రాలో 11వ కాడి, కాడి వెనుక కాడి సాగాలి, రావాలి. డ్రాలో 11వ కాడి. ఓకే, కాసేపు మైకులో చెప్పకుండా 11వ కాడి వాళ్ళు రావాలండి.
అయిపోయింది ఇంకా రాదు.
ఏంటి?